బీజేపీ, వైసీపీ, తెలుగుదేశం పార్టీలను విమర్శిస్తూ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ చింతామోహన్ Srikalahasti పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద Tirupati లో రాజధాని నిర్మించడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమంటూ నినాదాలు చేస్తూ నిరసన ధర్నా నిర్వహించారు. మాజీ ఎంపీ చింతామోహన్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశానికి ఎటువంటి అభివృద్ధి చేయలేదని విమర్శించారు. రైతన్నలపై దౌర్జన్యాలు చేస్తూ దేశంలో అరాచకాన్ని ప్రబలించారని, అలాంటి ప్రధాని నేడు ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడగడానికి వస్తారని విమర్శించారు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎటువంటి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టకుండా ప్రజల నోళ్లు కొట్టారని, రాష్ట్రంలో రాజధాని నిర్మాణానికి ఎటువంటి ఏర్పాటు చేయలేదని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రాజధానిని Tirupati లో అత్యంత అద్భుతంగా నిర్మింపజేస్తామని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఉమ్మడి పార్టీలతో విజయం సాధించడానికి సంసిద్ధమవుతున్నారని, కానీ ఆయన అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రానికి ఎటువంటి అభివృద్ధి పనులు చేయకుండా రాష్ట్రాన్ని వెనక్కు తీసుకువెళ్లారని, దేశం రాష్ట్రం అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, ఈ పర్యాయం ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కాంగ్రెస్ పార్టీ అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ విజయకేతనం ఎగురవేస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
రెండోది, రాయలసీమ ప్రయోజనాలు కాపాడలేనటువంటి జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా మేము ఈరోజు చెప్తున్నాం, ఈ రాజధాని నగరం Tirupati కి తీసుకొని వస్తాం, ఏర్పేడు నుంచి అక్కడ రాపూరు దాకా. మరి దాని గురించి కూడా మాట్లాడకుండా ఈ మన ప్రాంతానికి వచ్చేటువంటి రాజధాని నగరాన్ని ఆయన విశాఖపట్నం అంటున్నాడు. ఇది వీళ్ళు మన ప్రాంతం బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీ వల్ల సాధ్యం. తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం.